హలో గాయస్, ఈ వీడియోలో ఒక మంచి బ్యూటీ రెమెడీ అనేది మీతో షేర్ చేస్తున్నానండి. ఇది Face pack అండి. ఇది ఈ Face pack ఎందుకు యూజ్ అవుతుంది అంటే చెప్తాను మీకు క్లియర్గా. చాలామందికి ఏంటంటే స్కిన్ అనేది లూజ్ అయ్యి పోర్స్ అనేవి ఎక్కువగా అయితే కనిపిస్తూ ఉంటాయండి. అలా ఉన్న వాళ్ళకి ఈ మంచిగా ఈ Face pack అనేది చాలా బాగా యూజ్ అవుతుంది. అండ్ స్కిన్ కూడా చాలా స్మూత్గా అయితే కనిపిస్తుంది. అది మనం న్యాచురల్ ఇంగ్రీడియంట్స్ అనేవి యూజ్ చేసుకొని ఈ ఫేస్ ప్యాక్ని ట్రై చేయొచ్చు. అవి ఏందో చూసేద్దాం. ముందుగా వచ్చేసి ఒక చిన్న ముక్క వచ్చేసి బంగాళాదుంప ముక్క తీసుకోండి. ఒక హాఫ్ టమాటోని తీసుకోండి. హాఫ్ టమాటాను మిక్సీ జార్లోకి చిన్న చిన్న పీసెస్ లాగా కట్ చేసుకొని వేసుకోండి. నెక్స్ట్ ఇక్కడ చిన్న బంగాళదుంప తీసుకున్నాను కదా, పీల్ తీసేసుకొని కట్ చేసుకొని మిక్సీ జార్లో బాగా మెత్తగా పేస్ట్ లాగా చేసుకొని ఇప్పుడు దీన్ని ఒక బౌల్లోకి స్ట్రైనర్ పెట్టేసుకొని మొత్తం బాగా స్క్వీజ్ చేసేసి జ్యూస్ అయితే తీసుకోవాలండి. మీరు దీన్ని తురిమి ఆలు అదే బంగాళదుంపను తురిమి జ్యూస్ తీసుకున్నా నో ప్రాబ్లం. ఈ విధంగా రెండు కలిపేసి మిక్సీ జార్లో వేసుకొని ఈ విధంగా జ్యూస్ తీసుకున్నా నో ప్రాబ్లం అండి. మనకు కావాల్సింది రెండింటికి జ్యూస్ అయితే కావాలి. ఈ జ్యూస్తో మనం ఇప్పుడు Face pack అనేది ప్రిపేర్ చేసుకుందాం. ఇవి రెండు మిక్సీ జార్లో వేసిన తర్వాత మెత్తగా గ్రైండ్ చేస్తే ఈ విధంగా ఇంత జ్యూస్ అయితే వచ్చిందండి. ఈ జ్యూస్లోకి ఇప్పుడు మనం వేయాల్సిన ఇంగ్రీడియంట్స్ వచ్చేసి 1.5 స్పూన్ వరకు అది బేసన్ అండి, అదే శనగపిండి అంటారు కదా, శనగపిండి వేసుకున్న తర్వాత నెక్స్ట్ వచ్చేసి ఒక పావు స్పూన్ వచ్చేసి ముల్తాని మట్టి వేసుకోండి. ఇవి రెండు మన ఇంట్లో ఉండేవేనండి. ఇది వచ్చేసి నేను ఆల్ప్స్ గుడ్నెస్ వారిది వైల్డ్ టర్మరిక్ అయితే తీసుకున్నాను. అది మీ దగ్గర ఉంటే తీసుకోండి, లేకపోతే ఇంట్లో కిచెన్ పసుపు ఉంటుంది కదా, అదైనా యూస్ చేసుకోండి, నో ప్రాబ్లం. అది వచ్చేసి 1 పించ్ వేసుకోండి. ఇది కస్తూరి పసుపు కాబట్టి కొంచెం వేసినా చాలండి, మనకు మంచిగా కలర్ అయితే బాగా కనిపిస్తుంది. మీరు కిచెన్ పసుపు అయితే ఒక పావు స్పూన్ వరకు వేసుకోండి. ఈ విధంగా వేసేసుకొని బాగా ఉండలేకుండా మొత్తంగా బాగా మిక్స్ చేసేసుకోండి. చూడండి, బాగా మంచిగా మిక్స్ చేస్తే ఈ విధంగా అయితే ఉంటుంది కన్సిస్టెన్సీ అనేది. ఈ ప్యాక్ అనేది మనం వీక్లో 2-3 డేస్ అయినా వేసుకోవచ్చండి. ఇది 15 ఇయర్స్ అబోవ్ ఎవరైనా వేసుకోవచ్చు. దీంట్లో హార్మ్ఫుల్ ఇంగ్రీడియంట్స్ అనేవి ఏం యూజ్ చేయలేదండి. న్యాచురల్ ప్రాపర్టీస్ అనేవి మనం యూజ్ చేసుకున్నాము ఈ ఫేస్ ప్యాక్కి. ఇప్పుడు నేను ఫేస్ పైన అప్లై చేసి చూపిస్తున్నాను. Face pack అప్లై చేసుకునేటప్పుడు ఫేస్ పైన ఉండే ఏదైనా అదే డస్ట్ ఉంటుంది కదా, క్లీన్ చేసేసుకోండి. అంటే నార్మల్గా సోప్తో అయినా లేకపోతే ఫేస్ వాష్తో అయినా లేకపోతే టోనర్తో అయినా క్లీన్ చేసేసుకొని Face pack అనేది వేసుకోండి. నేను వచ్చేసి ఫేస్కి, నెక్కి, 2 హ్యాండ్స్కి అయితే వేసుకున్నానండి. వేసుకున్న తర్వాత ఇంకొంచెం మిగిలైతే ఉంది. తర్వాత మా పాప వేసుకుంటుందని చెప్పేసి పక్కన పెట్టేశాను. నేను కలిపిన ఈ Face pack అనేది మనకు 2 ఫేసెస్కి అయితే సరిపోద్దండి. హ్యాండ్స్కి మొత్తం కావాలి అంటే 1 స్పూన్ వేసుకుంటే సరిపోతుంది శనగపిండి అనేది.
శనగపిండిలో మనకి మంచిగా బ్లీచింగ్ ప్రాపర్టీస్ అనేవి ఎక్కువగా ఉంటాయండి. ఇంకా టమోటా అయితే విటమిన్ సి అనేది ఉంటుంది కాబట్టి మన స్కిన్ టోన్ని బ్రైట్ చేయడానికి హెల్ప్ చేస్తుంది. ఇంకా కస్తూరి పసుపు అయితే మన స్కిన్ను బ్రైట్ చేసి మా ఫేస్ అనేది మంచిగా కనిపించడానికి చాలా బాగా హెల్ప్ అయితే అవుతుందండి. ఈ మూడు వచ్చేసి మంచిగా యూజ్ అయ్యే ప్రాపర్టీస్ అనేవి యూజ్ చేసుకున్నాం కాబట్టి మన స్కిన్కి ఎటువంటి హార్మ్ ఎఫెక్ట్ అయితే ఉండదు. చాలా న్యాచురల్ Face pack అండి ఇది. ఇంకా బంగాళదుంపలు వచ్చేసి పొటాషియం, మెగ్నీషియం ఎక్కువగా ఉండడం వల్ల మన స్కిన్ని ముడతలు లేకుండా అయితే చేస్తుందండి. ఈ విధంగా Face pack అనేది వేసుకున్న తర్వాత ఒక 10 నిమిషాల తర్వాత చూడండి డ్రై అయిపోయింది. ఈ విధంగా మనకు స్కిన్ అనేది టైట్గా అయితే పట్టేస్తుందండి. టైట్గా పట్టేసిన తర్వాత వాష్ చేసేసుకోవాలి. వాష్ చేసిన తర్వాత నేను సోప్ కూడా ఎటువంటి సోప్ కూడా పెట్టలేదండి. చాలా స్మూత్గా అయితే ఉంది స్కిన్ అనేది, చాలా నీట్గా అయితే కనిపిస్తుందండి. ట్యాన్ కూడా క్లియర్ అయిపోయింది. హ్యాండ్స్ కూడా చాలా స్మూత్గా అయితే ఉంది. ఒకసారి ట్రై చేసి చూడండి. ఏదైనా డౌట్స్ ఉంటే కామెంట్ సెక్షన్లో కామెంట్ చేయండి. వీడియోకి లైక్ చేయండి. ఇలాంటి యూజ్ అయ్యే వీడియోస్ కోసం మన ఛానల్ని సబ్స్క్రైబ్ చేయండి.